అందరికీ నమస్కారం. ఈరోజు మనం దసరా పండుగ సమయంలో జరిపే ఒక ప్రత్యేకమైన సంప్రదాయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే బొమ్మల కొలువు. చాలామందికి ఇది తెలిసే ఉంటుంది, కానీ దానిలోని విశిష్టత ఏమిటి, దాన్ని ఎలా ఏర్పాటు చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ముందుగా బొమ్మల కొలువు అంటే ఏమిటి? బొమ్మల కొలువు అనేది దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపించే ఒక సంప్రదాయం. దీపావళి, దసరా, సంక్రాంతి వంటి పండుగల సమయంలో ఇంట్లో అందంగా బొమ్మలను అమర్చడం. దీన్ని కొన్ని ప్రాంతాల్లో గొంబెహ లేదా గోళ్ళు అని కూడా పిలుస్తారు. దీని వెనుక ఉన్న విశిష్టత. బొమ్మల కొలువును ఏర్పాటు చేయడం అంటే కేవలం పిల్లలకు ఆడుబొమ్మలు చూపించడం మాత్రమే కాదు. ఇది సాంప్రదాయానికి, సాంస్కృతిక విలువలకు ప్రతీక. ప్రతి బొమ్మలో ఒక అర్థం ఉంటుంది. దేవతలు, పురాణ కథలు, జానపద జీవితాలు, గ్రామీణ వాతావరణం, రైతు జీవితం, పల్లెటూరు దృశ్యాలు అన్నీ ఈ కొలువులో చూపిస్తారు. ఈ విధంగా పిల్లలకు మన సంస్కృతి, ఆచారాలు తెలియజేసే ఒక అందమైన పద్ధతి. బొమ్మల కొలువులోని ఆధ్యాత్మికత. కొలువు అంటే సభ అని అర్థం. అంటే దేవతల సభ. దసరా 9 రోజులు నవరాత్రి సమయంలో బొమ్మల కొలువు పెడతారు. ఇందులో ముఖ్యంగా దేవతల బొమ్మలు ముందుగా ఉంచుతారు. ఆ తరువాత ఇతర బొమ్మలు, ఆట వస్తువులు, అలంకరణ వస్తువులు పెట్టడం జరుగుతుంది. దీన్ని దేవీ ఆరాధనలో భాగంగా పరిగణిస్తారు. బొమ్మల కొలువు ఎలా ఏర్పాటు చేయాలి? ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. మొదట మెట్లు సిద్ధం చేయాలి. బొమ్మల కొలువుకు సాధారణంగా 3, 5, 7 లేదా 9 మెట్లు, ఆడ్ నంబర్స్ ఉండేలా కట్టాలి. కలపతో లేదా కార్డ్బోర్డుతో లేదా ఇనుప స్టాండ్లతో తయారు చేస్తారు. వాటిని తెల్లని వస్త్రంతో కప్పాలి. బొమ్మలు అమర్చే క్రమం. పై మెట్టుపై దేవతల విగ్రహాలు పెట్టాలి. లక్ష్మీ, పార్వతి, సరస్వతి, రామసీతలక్ష్మణ హనుమాన్, కృష్ణుడి బొమ్మలు వంటివి. తరువాతి మెట్లలో పురాణగాథల బొమ్మలు. దిగువ మెట్లలో రైతు జీవితం, జానపద దృశ్యాలు, ఆధునిక బొమ్మలు పెట్టవచ్చు. చివరగా చిన్నపిల్లల ఆటబొమ్మలు, కార్లు, బొమ్మల ఇళ్ళు వంటివి పెట్టవచ్చు. అలంకరణ. పూలతో, రంగురంగుల లైట్లతో, తోరణాలతో అందంగా అలంకరించాలి. బొమ్మల పక్కన చిన్న కొలనులు, తోటలు, పల్లెటూరు సన్నివేశాలు కాగితంతో లేదా మట్టి మోడల్స్తో తయారు చేసి పెట్టడం కూడా ఆనవాయితీ. దైనందిన పూజా కార్యక్రమం.
ప్రతిరోజు దీపారాధన చేసి నైవేద్యం పెట్టాలి. ఆ తరువాత స్నేహితులను, బంధువులను ఆహ్వానించి కొలువు చూపించడం ఆనందకరంగా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకు ఇది ఒక పండుగ లాంటి అనుభవం అవుతుంది. బొమ్మల కొలువులో సామాజిక ప్రాముఖ్యత. ఇది కేవలం ఇంటి ఆచారమే కాదు, ఒక సామాజిక ఉత్సవం కూడా. పక్కింటివాళ్లు, బంధువులు, స్నేహితులు వచ్చి కొలువు చూసి ఆనందించడం ఒక ప్రత్యేకత. పిల్లలు పాటలు పాడడం, చిన్న కథలు చెప్పడం కూడా ఈ సందర్భంలో జరుగుతుంది. ఈ విధంగా స్నేహభావం, సమాజంలో ఐక్యత పెరుగుతుంది. అందుకే బొమ్మల కొలువు అనేది కేవలం బొమ్మలు పెట్టడం మాత్రమే కాదు, మన సంప్రదాయాన్ని, సంస్కృతిని, ఆధ్యాత్మికతను, సామాజిక బంధాలను ప్రతిబింబించే ఒక గొప్ప సంప్రదాయం. ఈ ఏడాది మీరు కూడా తప్పకుండా బొమ్మల కొలువు పెట్టి కుటుంబంతో ఆనందంగా జరుపుకోండి.